అసలు ఆయన ఏమనుకుంటున్నారు? మా సపోర్టు లేకపోతే ఆయన ఎమ్మెల్యేగా గెలిచేవారా? ఆ గెలిచేవారే అంట. అప్పుడేమో మా అవసరం కావాల్సి వచ్చింది, ఇప్పుడు మేమే కనిపించడం లేదా? ఈ నిర్లక్ష్యాన్ని మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదైతే అదైందంటున్నారు ఆదోని టీడీపీ నేతలు. మరి టీడీపీ నేతలు ఎవరి మీద ఆడిపోసుకుంటున్నారు? అవతలి వ్యక్తి మీద అంతలా విరుచుకుపడుతున్నారు అంటే కూటమిలో ఏదో ముసలం ముదురుతోంది అనుకోవాలా? ఆదోనిలో ఏం జరుగుతుందో చూద్దాం పదండి.
ఎవరి దారి వారిదే, ఎవరి వాదన వారిదే. ఒకరంటే ఒకరికి పడటం లేదు, ఒకరి నీడను ఒకరు భరించటం లేదు. ఇంకేముంది, విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు. ఏపీలోని ఉమ్మడి కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఈ విభేదాలే ఇప్పుడు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇంటిపోరు రచ్చకెక్కింది. మిత్రపక్షం కాస్త ఆదోనిలో శత్రుపక్షమైంది. కూటమిలో కీలక నేతలు ఎవరి కుంపటి వారిదే అన్న ధోరణిలో వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గంలో రగులుతున్న వర్గపోరు ఇప్పుడు వీధికెక్కింది. ఇంతకాలం అంతర్గతంగా సాగిన వివాదాలు, విభేదాలు ఆదోనిలో భగ్గుమన్నాయి. తప్పంతా మీదే అంటే కాదు కాదు మీదే అంటూ కూటమి నేతలు విమర్శల నిప్పులు చిమ్ముకుంటున్నారు. అయితే అసలు గొడవంతా టీడీపీ బీజేపీ నేతల మధ్య నడుస్తోంది. స్థానిక బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వైఖరి మీద టీడీపీ నేతలు మండిపడుతున్నారు. ఆయన ఒంటెత్తు పోకడలు పోతున్నారని ఓపెన్గానే ఆరోపణలు చేస్తున్నారు. ఆదోని నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి అసలు టీడీపీ నేతలను పట్టించుకోవటం లేదని, టీడీపీకి నియోజకవర్గంలో ప్రాధాన్యత లేకుండా పోయిందని తమ్ముళ్లు ఆరోపిస్తున్నారు. కూటమి మిత్రధర్మాన్ని పార్థసారథి పాటించటం లేదని ఆదోని టీడీపీ సమన్వయకర్త మీనాక్షి నాయుడు ఆరోపిస్తున్నారు. ఆదోనిలో బీజేపీ ఎలా గెలిచింది? టీడీపీ క్యాడర్ మొత్తం అహోరాత్రులు శ్రమించి పనిచేస్తేనే కదా ఎమ్మెల్యేగా పార్థసారథి గెలిచారు అంటున్నారు మీనాక్షి నాయుడు. తీరా గెలిచాక మాత్రం టీడీపీకి అసలు ప్రాధాన్యత ఇవ్వటం లేదని మీనాక్షి నాయుడు అంటున్నారు. ఎమ్మెల్యే వ్యవహారంపై పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని, అక్కడే తేల్చుకుంటామని అంటున్నారు.
భవిష్యత్తు మీది. నాకు వయసు అయ్యింది, 75 సంవత్సరాల నాటి, ఇంకా 5 ఏళ్ళు భవిష్యత్తు మీకుంటుంది. పార్టీని కాపాడండి. పార్టీ నాశనం అయిపోతే ఎవరికీ భవిష్యత్తు ఉండదు. మన కార్యకర్తల ఆదోని నియోజకవర్గంలో అధికారం వచ్చిందనే ఒక్క సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు కాపాడదాం. ఆయన కూడా మద్దతు ఇస్తాం. ఆయన కూడా మాకు గౌరవించాలి, ఆయన కూడా గౌరవించాలి. నిన్న ఒక ప్రోగ్రాం చేశారు, ఉమ్మడిగా అందరూ కలిసి చేయాలి. కానీ మా పార్టీకి పిలుపు లేదు.
మా నాయకులు ఎవరు కూడా దాంట్లో పాల్గొనలేదు, నేను కానీ ఇతరులు కానీ. మా పార్టీ పిలుపులేదు, అది మూడు పార్టీలు కలిసి చేసే ప్రోగ్రాం.
ఇక మీనాక్షి నాయుడు ఆరోపణలకు ఎమ్మెల్యే పార్థసారథి కూడా ధీటుగానే స్పందిస్తున్నారు. టీడీపీ అంటే ఒక్క మీనాక్షి నాయుడు మాత్రమే కాదని, నియోజకవర్గంలో అందరినీ కలుపుకుని పోవటం తన బాధ్యత అంటూ బాధ్యతాయుతంగా రియాక్ట్ అవుతున్నారు పార్థసారథి. అంతేకాదు, ఆదోని టీడీపీలో 5 వర్గాలున్నాయని లోగుట్టు విప్పుతున్నారు. అందరికీ సమానమైన అవకాశం, ప్రాధాన్యత ఉండాలన్నదే తన లక్ష్యంగా చెప్తున్నారు. టీడీపీ నేత మీనాక్షి నాయుడు తన నుంచి అధికమైన ప్రాధాన్యత కోరుకుంటూ విమర్శలు చేస్తున్నారని ఎదురుదాడికి దిగుతున్నారు పార్థసారథి.
తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు ఉన్నాయి. జనసేనలో బీజేపీలో అటువంటి వర్గాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీలో ఉన్న 5 వర్గాలు కూడా 5 వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు, కష్టపడి నన్ను గెలిపించినారు. అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా? ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు, ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు, నేను చెప్పిందే నడవాలా అంటాడు. ఒంటెద్దు పోకడు ఎవడిది? ఆయనదే నాదే? ఆయనది ఒంటెద్దు పోకడ. ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు, నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా. నాకందరూ కావాలా, నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా.
ఆదోని నియోజకవర్గంలో టీడీపీ బీజేపీ కూటమి నేతల మధ్య రగులుతున్న ఆధిపత్య పోరును వైసీపీ నేతలు జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకునే దిశగా ఆదోని వైసీపీ నేతలు ఆలోచిస్తున్నారట. టీడీపీ బీజేపీ నేతలు ఆధిపత్య పోరుతో నియోజకవర్గంలో అభివృద్ధి లేకుండా పోయిందని, ప్రజల సమస్యలు పట్టించుకునేవారే లేకుండా పోయారని వైసీపీ నేతలంటున్నారు. మరి ఆదోని నియోజకవర్గం కూటమిలో రగిలిన వివాదాల కుంపటిని ఇరు పార్టీల అగ్రనేతలు ఎలా పరిష్కరిస్తారో వేచి చూడాలి.